హాయ్ అండి, ఈ వీడియోలో మనం విశాఖపట్నంలోని పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్న ఒక పురాతన వెంకటేశ్వర స్వామి దేవస్థానం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ ఆలయానికి 150 సంవత్సరాల చరిత్ర ఉందండి. ఈ ఆలయాన్ని అయితే యూరోపియన్స్ 1866లో కట్టించారంట. అప్పటి నుంచి కూడా ఎన్నో మార్పులు చేర్పులు చేర్చుకుంటూ ఈ దేవస్థానం అనేది ఎంతో వైభవంగా వైజాగ్లో ఉంది. మనం ఇంకా లేట్ చేయకుండా ఆలయం యొక్క పూర్తి వివరాలని తెలుసుకుందాం. లోపలికి వెళ్ళి ఆలయం యొక్క ప్రధాన ద్వారం వద్ద మనకి అట్టుపళ్ళు, కొబ్బరికాయలు, అలాగే పూజ సామాగ్రి అంతా కూడా మనకి అవైలబుల్గా ఉంటుందండి. మనమైతే ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మనకి గుడి ఎంట్రన్స్లో వినాయకుని టెంపుల్ ఉంటుంది. కొద్దిగా పైకి వెళ్ళిన తర్వాత ఆంజనేయ స్వామివారి టెంపుల్ ఉంటుందండి. ఆ పైన మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ జనం కూడా వైజాగ్ వాసులందరూ రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది అతి పురాతనమైన గుడి. ఈ గుడిలో ప్రజలన్నీ కూడా తమ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఇలా బొట్లు పెట్టడంతో పాటు చూసారు కదా, ఇక్కడ ఒక ఆమె స్టెప్స్ అన్నీ కూడా మోకాలతో ఎక్కుతున్నారు. ఇలాగే రకరకాల మొక్కులన్నీ కూడా తీర్చుకుంటూ ఉంటారు ఇక్కడ. ఈ టెంపుల్ అనేది వైజాగ్లో చాలా ఫేమస్ అండి. ఇక్కడ ముఖ్యంగా చిన్నపిల్లలకి తలనీలు ఇవ్వడానికి చాలామంది వస్తూ ఉంటారు. పుట్టుతలలు తీస్తూ ఉంటారండి ఇక్కడ. అలాగే పెద్దవాళ్ళు కూడా చాలామంది మొక్కుకొని ఇక్కడ తలనీలు అర్పిస్తూ ఉంటారు. శనివారం అయితే ఈ గుడి అయితే అస్సలు ఖాళీ ఉండదండి. నార్మల్ టైంలో కూడా ఇక్కడ మనకి తలనీలాలు అనేవి తీయడానికి రెడీగా ఉంటారు. ఇక్కడ లోపల మనం టికెట్ తీసుకోవాలి. దీనికి 50 రూపీస్ తీసుకుంటారండి టికెట్. అలాగే దర్శనం మనం చేసుకోవాలనుకున్నప్పుడు కూడా మనకి 10 రూపీస్ టికెట్ ఉంటుంది. మేమైతే శనివారం రావడం జరిగిందండి. కొద్దిగా జనం ఎక్కువగానే ఉన్నారు. మా మేనకోడలికి ఇక్కడ తలనీలాలు తీయించడానికి వచ్చాం. కొద్దిగా వెయిట్ చేయాల్సి వచ్చింది. ఈ టెంపుల్ అయితే గోపురం అండి ఇది. అండ్ పక్కనే కూడా మనకి ఈ పోర్ట్ అనేది కనిపిస్తుంది. ఈ పోర్ట్లో రకరకాల షిప్స్ అన్నీ కూడా మనకి వెళ్తూ ఉంటాయి ఇక్కడ. ఈ పోర్టుకి అయితే చాలా చరిత్ర ఉందండి. ఇది ఎప్పుడో చాలా పాతది, ఒక 200 సంవత్సరాల క్రితం నుంచి ఎప్పటి నుంచో ఉంది. మన వైజాగ్లో పోర్ట్ స్టార్ట్ చేసింది ఇక్కడే అనుకుంటాను. ఎందుకంటే చాలా పాతదని అక్కడ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. చరిత్ర అంతా కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అన్నీ కూడా పోయినా కూడా మనకి ఆనవాళ్ళు అనేవి ఇలాగే మిగులుతూ ఉంటాయండి. ఇలాంటి ప్రదేశాలు చూసినప్పుడు మనకి అప్పుడు బ్రిటిషర్స్ కానీ యూరోపియన్స్ కానీ అందరూ కూడా ఇక్కడే తిరిగేవారు అప్పట్లో. మనం అన్నీ చూడలేకపోయినా కనీసం ఇవైనా చూడొచ్చు.
ఇక్కడ పోర్ట్లోని ఇక్కడ చూసారు కదా, పైన కనిపిస్తుంది మనకి. ఇక్కడ నుంచి అయితే కూడా అన్ని ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా బాగుంటుందండి. వైజాగ్లో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఈ టెంపుల్కి విజిట్ చేసే ఉంటారు. ఒకవేళ లేని వారు మన వీడియోలో చూడండి. నేను మొత్తం వీడియో తీశాను, అది కూడా చిన్న వీడియోనే తీశాను. ఇంక మేము దర్శనం చేసుకోవడానికి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఈ లోపలికి వెళ్ళేటప్పుడు మనకి ఈ స్టెప్స్ అన్నీ కూడా కొద్దిగా స్ట్రైట్గా ఉంటాయండి. అంటే ఈ గుడి పిరమిడ్ ఆకారంలో కట్టారని అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మనకి బయట నుంచి చూసేటప్పుడు మనకి ఈ గుడి అనేది చాలా అందంగా కనిపిస్తుంది, మనకి స్ట్రైట్గా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. లోపలైతే ఎంట్రన్స్ టికెట్ తీసుకున్నారండి, ఒక్కొక్కడికి ఒక 10 రూపీస్ తీసుకున్నారు అంతే. కానీ తీసుకున్నందుకు కూడా ప్రతి ఒక్కరి పేరు మీద లోపల పూజ అయితే చేశారండి. ఇది గుడి పైన అట్మాస్ఫియర్ అండి. ఇక్కడ నుంచి చూస్తే మనకి అన్నీ కూడా ఈ ట్రాన్స్పోర్ట్ చేసిన అన్నీ కూడా మనకి కనిపిస్తాయి. షిప్స్ అలాగే పెద్ద పెద్ద క్రెయిన్స్ కూడా మనకి పైన కనిపిస్తాయి. ఇంకా చుట్టూరు ఉన్న కొండలు, బీచ్ కూడా మనకి ఎంతో అందంగా కనిపిస్తుందండి ఈ గుడి మీద నుండి. ఈ లోపల మనకి అవుట్ సైడ్కు వచ్చేయడానికి ఇంకొక వే కూడా ఉంటుంది. ఆ వే అయితే ప్రజెంట్ క్లోజ్ చేశారు, ఎందుకంటే మేము కొద్దిగా లేట్గా వెళ్ళామన్నమాట. అది 12 అయ్యేసరికి క్లోజ్ చేస్తారు. మేము వెళ్ళేసరికి 12:30 అయిపోయింది. సో అది క్లోజ్ చేసేసారనమాట. ఈ టెంపుల్ లోపలైతే అట్మాస్ఫియర్ చాలా బాగుంటుందండి. మనకి దేవుడి సన్నిధిలో ఎంతసేపు ఉంటే అంత మంచిది అంటారు. ఇక్కడ కూడా మేము చాలాసేపు కూర్చున్నాం. లోపల మాత్రం ప్రతి ఒక్కరి పేరు మీద పూజ చేస్తారండి. మేమైతే స్వామివారిని 2 సార్లు దర్శించుకోవడం జరిగిందండి. ఎందుకంటే ఇక్కడ తలనీలాల దగ్గర ఎక్కువ మంది ఉన్నారని చెప్పి మేము ఫస్ట్ దర్శనం చేసుకుని వచ్చాం. ఆ తర్వాత ఈ సహస్రకి తల తీయించిన తర్వాత మళ్ళీ కూడా మేము దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. మేమైతే లాస్ట్లో వెళ్ళామండి. లాస్ట్లో వెళ్ళడం ఒక విధంగా అదృష్టమని చెప్పుకోవాలి. ఎందుకంటే పంతులు గారు స్వామివారికి పెట్టిన ప్రసాదాన్ని మాకు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆయన అందరికీ కూడా ప్రసాదం పెట్టారు, ఒక 2 ప్యాకెట్స్ ఇచ్చారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. తనకైతే మా వాళ్ళందరూ, మా పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఈ పొట్టిది మాత్రం కొద్దిగా గోల పెడుతుందేమో అనుకున్నాం, కానీ సైలెంట్గా తల తీయించుకుంది, ఏమీ గోల చేయలేదు. మేమందరం కూడా ఇక్కడ చాలా బాగా దర్శనం చేసుకున్నాం, అలాగే హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే చాలా అంటే చాలా చరిత్ర ఉందండి. ఇది యూరోపియన్స్ కట్టించారు. ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి టెంపులే కాకుండా క్రిస్టియన్స్ కోసం చర్చి, అలాగే ముస్లిమ్స్ కూడా మసీదుని ఇక్కడ నిర్మించారండి. ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి, కానీ ఏ ఇబ్బంది ఉండదు. ఇక్కడ అన్ని మతాలు సమ్మేళనం అన్నట్టుగా ఉంటుంది. అన్ని పండుగలు కూడా ఇక్కడ బాగా చేస్తారండి.
ఇది మన వైజాగ్లో పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉంటుంది ఈ టెంపుల్. మ్యాక్సిమం వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ టెంపుల్కి వెళ్ళే ఉంటారు. ఒకవేళ వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళండి. ఈ స్వామి అయితే చాలా పవర్ఫుల్. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నాకు కూడా చిన్నప్పుడు తల ఇక్కడే తీయించారండి. అది అయ్యి దాదాపుగా ఒక 30 ఇయర్స్ దాటిపోతుంది. అండ్ మా అబ్బాయికి కూడా ఇక్కడ తీయించాను నేను. అండ్ ఇప్పుడు మా మేనకోడలకు కూడా ఇక్కడే తల తీయిస్తున్నాం. ఆ స్వామివారి ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.